హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో వచ్చేటప్పటికి అరకు నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది. మధ్యదారిలో వుడ్ బ్రిడ్జి, తర్వాత వచ్చేటప్పటికి బొర్రా కేవ్స్, అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత వైజాగ్, Simhachalam, తర్వాత వచ్చేటప్పటికి మొత్తం జూ పార్క్ మొత్తం కూడా ఈ వీడియో అయితే కవర్ చేయడం అయితే జరిగింది. అలాగే రుషికొండ బీచ్, ఆర్కే బీచ్ కూడా అయితే కవర్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. మనమైతే అరకు నుంచి అయితే బొర్రా కేవ్స్ వెళ్ళే మార్గం మధ్యలో వుడ్ బ్రిడ్జి దగ్గర అయితే ఆగడం అయితే జరిగింది. ఈ వుడ్ బ్రిడ్జి అయితే చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఇక్కడ లోపల వచ్చేటప్పటికి మిరియాల చెట్లు, తర్వాత వచ్చేటప్పటికి కాఫీ మొక్కలు అయితే చాలా అందంగా అయితే ఉంటుందన్నమాట. కానీ మనం వెళ్ళే సమయానికి అయితే ఈ వుడ్ బ్రిడ్జి అయితే క్లోజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేటప్పటికి 50 రూపాయలు టికెట్ అయితే తీసుకుంటున్నారు. కాకపోతే అనివార్య కారణాల వల్ల అయితే ఈ వుడ్ బ్రిడ్జి అయితే క్లోజ్ చేయడం అయితే జరిగినది. ఇక్కడికి వచ్చిన ప్రతి యాత్రికులు కూడా ఆ వుడ్ బ్రిడ్జి అయితే క్లోజ్ చేయడం వల్ల చాలా నిరాశ అయితే చెందడం అయితే జరిగింది. మేము ఎంతో దూరం నుంచి ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. కంపల్సరీ ఒకసారి ఓపెన్ చేయండి అన్నట్టు కూడా బతులాడడం అయితే జరిగింది. కానీ అక్కడ ఉన్న గార్డ్స్ అయితే కంపల్సరీ ఇప్పుడైతే క్లోజ్ చేసి ఉంటుంది, తీయడం అయితే కుదరదని చెప్పడం అయితే జరిగింది. మేము అక్కడి నుంచి అయితే బొర్రా కేవ్స్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. కంపల్సరీ బొర్రా కేవ్స్ వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఈ రైల్వే గేట్ పడితే మీకు చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. ఇక్కడ వెళ్ళిన ట్రైన్ మనకి ఆపోజిట్ డైరెక్షన్లో వెనక్కి రావడం అయితే జరుగుద్ది అనమాట కొండపైన. అది మీరు ఎప్పుడైనా చూసినట్లయితే కంపల్సరీ కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ బొర్రా కేవ్స్ అయితే 1 గంటకైతే క్లోజ్ చేయడం అయితే జరుగుద్ది. మళ్ళీ 3ంటికి అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుద్ది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇక్కడ బ్యాంబో చికెన్ అయితే దొరుకుద్దండి. కంపల్సరీ ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఇక్కడైతే ట్రై చేయొద్దండి, ఎందుకంటే చాలా వరస్ట్గా అయితే ఉండడం అయితే జరిగింది. ఈ బొర్రా కేవ్స్లో వచ్చేటప్పటికి పెద్దవాళ్ళకి 80 రూపాయలు, చిన్నవాళ్ళకి అయితే 60 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. కాకపోతే మనం చాలా అయితే ట్రెక్కింగ్ లాగా నడవాలన్నమాట. ఎంత నడిస్తే అంత వ్యూ పాయింట్ అయితే కవర్ చేయడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. ఈ అందమైన అద్భుతమైన బొర్రా కేవ్స్లో శివాలయం అయితే ఉన్నదండి. ప్రతి ఒక్కరు కూడా ఆ శివయ్య తండ్రిని దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను అనమాట. కొంచెం ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది, మెట్లు అయితే ఎక్కడైతే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి చాలా జాగ్రత్తగా అయితే ఆ మెట్లెక్కి ఆ శివయ్య తండ్రిని అయితే దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. బొర్రా కేవ్స్ నుంచి అయితే బయటికి రావడం అయితే జరిగిందండి. ఇక్కడైతే షాప్స్ అయితే ఉంటాయి అనమాట. ఎవరికైనా ఏదైనా అవసరం అయితే కొనుక్కోవచ్చు, రీజనబుల్ ప్రైస్లోనే దొరకడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనం ఇక్కడి నుంచి వచ్చేటప్పటికి Simhachalam వెళ్ళడం అయితే జరిగినది. Simhachalam లో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల స్వామివారి దర్శనాలు అయితే చాలా టైం పట్టుద్దని అని చెప్పడం అయితే జరిగింది. అందువల్ల మనం అయితే ఆ స్వామివారి దర్శనం అయితే చేసుకోలేకపోయాం అనమాట. కస్టమర్స్ అయితే ఆర్కే బీచ్ దగ్గరలోన the royal in hotel అయితే స్టే చేయడం అయితే జరిగింది. హోటల్ అయితే దరిద్రంగా అయితే ఉండడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది. కంపల్సరీ అది కూడా గమనించాల్సిందిగా కూర్చున్నా.
ఉదయాన్నే రూమ్స్ అయితే వెకేట్ చేసి మనం అయితే జూ పార్క్ అయితే రావడం అయితే జరిగింది. జూ పార్క్లో చాలా అద్భుతాలు అయితే మనం అయితే ఈ వీడియోలో చూడవచ్చు అనమాట. ఈ వైజాగ్లో ఉన్న జూ పార్క్ మీలో ఎంతమంది ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ జూ పార్క్లో అన్ని రకాల జంతువులు అయితే ఉండడం అయితే జరిగింది. అవి మొత్తం కూడా మనం అయితే క్లియర్గా అయితే చూడడం అయితే జరిగింది. జూ పార్క్లో అందరికీ అర్థమయ్యేలాగా బోర్డ్స్ అయితే ఉన్నాయండి. ప్రతిదీ కూడా మనకి క్లియర్గా అయితే చదువుకోవడానికి అర్థమయ్యేలాగా అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. మాదిగా ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. జూ పార్క్ మొత్తం చూడడానికి ఒకటి వాకింగ్ అయినా చేయొచ్చు, రెండోది వచ్చి సైకిల్ అండి. సైకిల్ ఫర్ గంటకింత అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా బ్యాటరీ కార్ అయితే మనిషికి 150 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అదే మనం ఓన్ వెహికల్ ఉన్నట్టయితే 700 అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అది టైమింగ్ అయితే ఉండదండి. బ్యాటరీ కార్ అయితే 1 అవర్ లేదా 1.5 అవర్ మనకైతే క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ జూ పార్క్లోకి రెండు రోడ్ల నుంచి అయితే మనం ఎంట్రన్స్ అయితే అవ్వచ్చు అనమాట. ఒకటి రుషికొండ బీచ్కి వెళ్ళే రోడ్డు అనమాట. రెండోది వచ్చేటప్పటికి విజయనగరం నుంచి వైజాగ్ వెళ్ళే రోడ్డు హైవే ఉంది కదండి, హైవే నుంచి కూడా మనం అయితే ఎంట్రన్స్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. మాకైతే ఇక్కడ చాలా ఆనందం వేసిందండి. ఎందుకంటే జిరాఫీ రెండు అయితే ఒక దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఫస్ట్ ఒకటి ఇక్కడైతే ఉన్నది, రెండోది అక్కడెక్కడి నుంచో కూడా మన దగ్గరికి అయితే ఫోటో స్టిల్స్ ఇవ్వడానికి అయితే వచ్చినట్టయితే అనిపించింది. మనం అయితే ఎలిఫెంట్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. అక్కడి నుంచి ఖడ్గమృగం దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది అనమాట. ఇవి చాలా అద్భుతంగా అయితే ఉన్నవి. అదేవిధంగా అన్ని జూ పార్కుల్లో ఉన్నట్టుగానే అన్ని యానిమల్స్ అయితే ఈ జూ పార్కులో అయితే ఉండడం అయితే జరిగింది. ఈ జూ పార్కులకి ఫ్యామిలీతో కానీ పిల్లలతో కానీ వెళ్ళేటప్పుడు చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అందరూ కూడా చాలా అద్భుతంగా అయితే ఈ జంతువులన్నీ చూసి చాలా అద్భుతంగా అయితే రియాక్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుద్ది. అదేవిధంగా చాలా సంతోషంగా కూడా ఉండడం అయితే జరుగుద్ది. వాళ్ళ పుస్తకాల్లో ఉన్న ఈ జంతువులన్నీ కూడా ఒక్కసారి వీళ్ళ దృశ్యాల కింద చూడడం వల్ల వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీలో పిల్లల్ని ప్రతి ఒక్కరిని కూడా ఏ జూ పార్కులకి తీసుకెళ్లాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. మనమైతే చిరుతపులిని, తర్వాత వచ్చేటప్పటికి టైగర్ని, బెంగాల్ టైగర్ని అయితే ఇప్పుడైతే చూడడం అయితే జరిగింది. ఈ జూ పార్క్లో ఉన్న వాళ్ళకి సైక్లింగ్ లేదా నడిచి వెళ్ళే వాళ్ళకి, కారు వెళ్ళే వాళ్ళకి సపరేట్ సపరేట్ ట్రాక్లు అయితే ఉన్నాయన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఇప్పుడు మనమైతే సింహం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడైతే సింహాన్ని చూసి మనమైతే జూ పార్క్ ముందుకైతే వెళ్ళడం అయితే జరిగింది. ఈ జూ పార్కులో అన్ని రకాల జంతువులు అయితే చాలా అద్భుతంగా అయితే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం అయితే చూస్తున్నాం అనమాట. ప్రతి ఒక్క దగ్గర బోర్డు ఉండడం వల్ల ఏ జంతువు దాని పేరు మొత్తం కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఇప్పుడైతే మనం తోడేళ్ళని అయితే చూడడం అయితే జరుగుతుందన్నమాట.
మనం ఇక్కడి నుంచి అయితే నీటి గుర్రాల దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందనమాట. అక్కడ వచ్చేటప్పటికి 2 నీటి గుర్రాలు అయితే ఉండడం అయితే జరిగింది. అవి కూడా అయితే మనం అయితే చూడడం అయితే జరిగింది. ఈ జూ పార్క్లో ఇప్పుడైతే స్నేక్స్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. స్నేక్స్ మొత్తం కూడా అయితే చెట్ల పైన అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది నాగుపాము అనమాట. ఇక్కడి నుంచి అయితే కొండ చిలువ అయితే పక్కన అయితే ఉండడం అయితే జరిగింది. ఆ కొండ చిలువను అయితే మనం అయితే చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ కొండ చిలువలు అయితే 2 అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మనం వేరే రకం అయితే పామునైతే చూడడం అయితే జరుగుతుంది. దాని పేరైతే మనకైతే క్లారిటీగా తెలియదు. ఇప్పుడైతే మనం రిప్టైల్స్ అయితే చూడడం అయితే జరుగుతుందండి. ఇవి మనకి తొండల్లాగా అయితే ఉండడం అయితే జరిగినది. ఇప్పుడు మన ట్రిప్ అయితే మొత్తం కూడా కంప్లీట్ అయితే అయిపోయిందన్నమాట. మనకి దగ్గర ఎంట్రన్స్లో ఉన్న మొసళ్ళు అయితే చూడడానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడైతే 3 అయితే మొసళ్ళు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మళ్ళీ ముసళ్ళు అయితే ఉన్నాయన్నమాట. సేమ్ ఫోటోలో ఎలా అయితే ఉన్నదో ఇక్కడ కూడా సేమ్ యాజ్ టీజ్గా అలాగైతే ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా పార్క్ మొత్తం కూడా బ్లూ ప్రింట్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి మనం అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఋషికొండ అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఈ ఋషికొండలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగిందనమాట. మీలో ఋషికొండలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంకి వెళ్ళి దర్శనాలు చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి మనం రుషికొండ బీచ్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ రుషికొండ బీచ్లో అయితే మా కస్టమర్ వాళ్ళ పిల్లలు అయితే చాలా ఎంజాయ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి అయితే మనం బయలుదేరడం అయితే జరిగింది. మేము ఇక్కడ రుషికొండ ప్యాలెస్ని అయితే చూద్దామని మేమైతే టికెట్ 50 రూపాయలు తీసుకుని మేము వెళ్ళడం అయితే జరిగింది. కానీ సేమ్ రుషికొండ బీచ్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. మళ్ళీ రిటర్న్ అయిపోయి మళ్ళీ మేము ఇక్కడి నుంచి అయితే Kailash Giri కొండ పైకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు Kailash Giri కొండ పైకి వెళ్ళడానికి టోల్ ప్లాజా దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఎంట్రన్స్లో మనం అయితే ఇప్పుడైతే రావడం అయితే జరిగింది. ఈ Kailash Giri కొండపై ఉన్న ఎంతో అద్భుతమైన ఆ పార్వతీ పరమేశ్వరుల స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఫొటోస్ కూడా దిగడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి జిప్ లైన్ అయితే పెట్టడం అయితే జరిగింది. చాలా మంది అయితే ఈ జిప్ లైన్ సైక్లింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు మీ కుటుంబ సభ్యులు ఇలాగే మాతో పాటు యాత్రలకు కానీ ఇలా టూర్స్ కానీ రావాలనుకున్నారా అయితే పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం. మాది తడికలపూడి అండి, కామవరపుకోట మండలం, ఏలూరు డిస్టిక్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచు.
Kailash Giri కొండ మొత్తం కూడా చూసుకున్న తర్వాత ఆర్కే బీచ్కి అయితే రావడం అయితే జరిగిందని. ఈ ఆర్కే బీచ్లో మనం submarine అయితే చూడాలని అనుకోవడం అయితే జరిగింది. కాకపోతే అక్కడ ఎక్కువ మంది ఫ్లోటింగ్ ఉండడం వల్ల చూడడం అయితే కుదరలేదనమాట. మనం అక్కడి నుంచి అయితే మళ్ళీ వెనక రిటర్న్ జర్నీ అయితే బయలుదేరిపోయి మధ్యలో హోటల్ దగ్గర ఆగి భోజనం అయితే చేసి మన జర్నీని అయితే సాగించడం అయితే జరిగింది. మనం తెల్లారి గట్ల కల్లా ఇక్కడ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ కస్టమర్ని ఎంతో సేఫ్గా అయితే తీసుకొచ్చి దించేయడం అయితే జరిగింది. Please subscribe.